జై భీమ్ అండి. నా పేరు కొంగర అనిల్ కుమార్. నేను high court advocate. SC ST BC minority Mahasena అనే సంస్థకు జాతీయ అధ్యక్షులుగా, వ్యవస్థాపకులుగా ఉంటున్నాను. మరి ఈరోజు హన్మకొండ బాలసముద్రం ప్రెస్ క్లబ్లో మరి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసినాము. విలేకరుల సమావేశం ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, వచ్చే నెల ఏప్రిల్ 27వ తారీఖున హన్మకొండ కేడీసీ గ్రౌండ్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ యుద్ధభేరి మహాసభను మేము ఏర్పాటు చేస్తున్నాము. యుద్ధభేరి, ssbm యుద్ధభేరి అనే పేరుతో మరి ఏప్రిల్ 27వ తారీఖున హన్మకొండ కేడీసీ గ్రౌండ్లో ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేస్తున్నాము. మరి ఇప్పటి వరకు కూడా మరి ఈ దేశంలో, రాష్ట్రంలో ఎన్నో బహిరంగ సభలు జరిగినాయి, ఎన్నో రకాల ఉపకులాల మీద సభలు జరిగినాయి. కానీ ఇప్పటి వరకు కని విని ఎరగని రీతిలో బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలందరినీ కూడా ఏకతాటికి తీసుకొచ్చే ఒక గొప్ప బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నాము. ఈ సందర్భంగా ఈ విలేకరుల సమావేశం ద్వారా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ నా ప్రజలందరినీ కూడా మరి ఏప్రిల్ 27వ తారీఖున జరగబోయే మన సభకు అందరూ కూడా కదిలి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. స్వచ్ఛందంగా అందరూ రావాలి. ఇది మన జాతి కోసం, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల రాజ్యాధికారం కోసం మనం చేస్తున్న ఈ యుద్ధం కాబట్టి ఈ యుద్ధభేరి సభకు అందరూ కూడా రావాలి. మరి 78 ఏళ్ళ స్వతంత్ర భారతదేశంలో ఇప్పటికి కూడా మనం రాజ్యాధికారంలో లేము. మనము మోర్ దెన్ 82% మనం ఉన్నాము. 82% పైగా ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఇప్పటికి కూడా స్వాతంత్రం వచ్చిన 78 సంవత్సరంలో రాజ్యాధికారంలో లేము. సో ఓటు మెజార్టీ మనదే ఉంది. కానీ కేవలం 12 నుంచి 18% ఉన్న వాళ్ళే ఈరోజు రాజ్యాధికారంలో ఉన్నాము. సో దానికి చరమగీతం పాడడానికి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలందరినీ కూడా ఏకతాటి మీద తీసుకొచ్చి ఒక శక్తిగా మార్చి రేపు రాబోయే రోజుల్లో రాజ్యాధికార దిశ పయనం కోసం ఈ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నాము. సో ఏప్రిల్ 27 తారీఖున మన దశ దిశ, మన ఐక్యతను చాటబోయే ఆ సభకు అన్ని రకాల వర్గాల ప్రజలను, కులముకు, జాతి, వర్గము ఎలాంటి భేదం లేకుండా అందరూ కూడా, అన్ని రకాల వర్గాలు కూడా వచ్చి ఇట్టి సభను ఆశీర్వదించాలని తెలియజేస్తున్నాను. Thank you.